హాయ్ అండి. బ్లౌజ్కి డాట్స్ కుట్టడం సరిగ్గా రావట్లేదా? అంటే ఎలా కుట్టినా కుదరట్లేదా? అయితే ఈసారి ఈ చిన్న ట్రిక్తో ట్రై చేయండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ ముందు భాగం డాట్స్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అయితే మనం బ్లౌజ్ ముందు భాగము డాట్స్ కోసం అయితే ఇలా గుర్తులు అయితే పెట్టుకుంటాం కట్ చేసేటప్పుడే. అయితే ఆ గుర్తుల్ని రెండింటిని ఇలా ఒకే దగ్గరికి వచ్చేటట్టు మర్చుకోవాలి. మర్చుకొని మధ్యలో ఒక లైన్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ఇలా ఆ లైను మధ్యలో ఆ లైన్ అనేది 2.5 ఇంచులు పైకి ఉండాలి. ఇలా వి షేప్, ఆ మధ్యలో నుండి వి షేప్ అనేది వస్తుంది. అయితే మనం ఇలా ఈ కట్స్ అనేది ఇప్పుడు లైనింగ్ సైడ్ మడవాలి. ఈ గుర్తుల కట్స్ ఇచ్చినాం కదా, అవి రెండు ఒకే దగ్గరికి మడిచి పైకి 2.5 ఇంచులకు క్రాస్గా కుట్టుకుంటూ రావాలి. కొద్దిగా దారం వదిలి కట్ చేయండి. ఫస్ట్ ఇది ఈ మెయిన్ డాట్తోనే మనకు సగం షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, షేప్ అనేది మనకు అప్పటికే కొద్దిగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మూల అంటే మనం కుట్టిన మూల నుంచి మనకు చంకకు ఒక లైన్ అనేది ఇలా క్రాస్గా వస్తుందన్నమాట. ఇప్పుడు అక్కడ మనకు చంక డాట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ సైడ్ తిప్పండి. తిప్పేసి ఈ లాస్ట్ కుట్టు, ఈ కింది డాట్ లాస్ట్ కుట్టు నుంచి ఇలా చంక దగ్గరికి మనకు క్రాస్గా దానంతట అదే లైన్ అనేది వచ్చేస్తుంది. ఆ చంక దగ్గర నుండి 3.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఆ చంక దగ్గర పావించు మాత్రమే పట్టండి. పావించు నుండి ఇలా కిందికి షార్ప్గా కుట్టుకుంటూ వచ్చేసి 3.5 ఇంచులకు మార్క్ కుట్టుకుంటూ వచ్చి కొద్దిగా దారం అనేది కట్ చేయండి. చూడండి, షేప్ అనేది ఇప్పుడే ఎలా వచ్చిందో. తర్వాత ఇప్పుడు ఉక్సుల సైడ్ ఇంకొకటి వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ కుట్టినవి కుట్లు ఉన్నాయి కదా, అటు సైడ్ ఇటు సైడ్, అవి రెండింటిని ఇలా మడిచేయండి. మడిచేస్తే చూడండి వీడియోలో కనిపిస్తుంది. ఆ కుట్టిన కుట్లు చివర్లు రెండు ఇలా మడిచేసి మధ్యలో ఒక గుర్తు పెట్టేయండి. ఇప్పుడు ఈ గుర్తు నుండి ఈ ఉక్సుల సైడ్కి, అంటే నెక్ సైడ్ ఉంది కదా, ఆ ఉక్సుల సైడ్కి ఇలా మధ్యలోకి మడిచేయండి. మడిచేసి ఇప్పుడు ఇక్కడ 2.5 ఇంచులకు ఒక పావించు నుండి 2.5 ఇంచులకు ఇలా షార్ప్గా కుట్టుకుంటూ రండి. మనకు ఈ డాట్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. అసలు ఈ డాట్స్ బ్లౌజ్కి ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనే కన్ఫ్యూజనే ఉండదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.